హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు గుడ్డు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేనైతే టమాటాలు తీసుకున్న, మిర్చి, ప్యాస్ అవన్నీ తీసుకొని గుడ్లు గరం చేస్తున్నా చూడండి. గుడ్లు గరం చేశాక మంచిగా అల్లం, మిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ తీసుకొని మంచిగా మెత్తగా వేసుకొని, టమాటాలు కానీ అన్నీ కట్ చేసుకొని, అన్నీ చింతపండు తీసి చింతపండు నానబెట్టుకోండి. నానబెట్టుకున్నాక దాని తర్వాత ఓ బాసన తీసుకొని అందులో మనకి ఎంత అవసరమో అంత ఆయిల్ పోసుకోండి. ఓకే, ఆయిల్ పోసుకున్నాక మంచిగా అది గరం అయ్యాక మనకేమేమి వస్తువులు మీరు ఏం వేసుకుంటారో అవి వేసేసుకోండి. నేనైతే మెంతాలు, జీలకర్ర, ఆవాలు, ఆకు అవన్నీ వేసుకొని మంచి చెక్క వేసుకొని దాని తర్వాత నేను కట్ చేసిన ఉల్లిపాయలు అన్నది వేస్తున్నా ఇందులో. వేసిన తర్వాత అవి కొద్దిగా మంచిగా గోలిచ్చిన తర్వాత ప్యాస్ వేసుకోండి. ఓకే, మీరు కట్ చేసుకున్న ప్యాస్ వేసుకోండి. ప్యాస్ వేసుకున్న తర్వాత ఇలా చూపెట్టినట్టు చేసుకోండి. ప్యాస్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఓకే, దగ్గరికి వచ్చేలాగా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొద్దింత సాల్ట్ వేయండి. ఓకేనా? అప్పుడే మిరపకాయలు కూడా వేసేయండి. ఓకే, మిరపకాయలు వేసిన తర్వాత ఏం చేయాలా, కలిపేసేయండి మంచిగా. ఓకే, కలుపుకున్న తర్వాత మళ్ళీ నేను చెప్పినట్టు కొద్దింత ఉప్పు, మీకు ఎంత అవసరమో అంత, ఎందుకంటే ప్యాస్ అన్నది మంచిగా కరిగిపోతుంది అన్నట్టు, తొందరగా కరిగిపోతుంది. ఓకేనా? తొందరగా కరిగిపోయినాక ఇలా మంచిగా దగ్గరికి కలుపుకోండి. ఓకేనా? కలుపుకున్న తర్వాత మనము చూడండి, మనం ఏది ఎగ్ తీసేసామో తీసేసి పొట్టు తీసేసి మంచిగా ఇట్లా ఘాట్లు ఎందుకు పెడుతున్నా అంటే అందులో మన విటమిన్, కారం, మనం ఏమేమి మసాలాలు వేస్తామో అందులో లోపటికి వెళ్ళి మంచిగా టేస్ట్ అన్నది సూపర్గా వస్తుంది. అందుకే నేను కాట్లు పెడుతున్నా. అలా కాట్లు మంచిగా ఒక గుడ్డుకు 3 కాట్లు పెట్టేసేయండి. సరేనా? 3 కాట్లు పెట్టిన తర్వాత ప్రతి ఒక్క గుడ్డుకు 3 3. ఓకేనా? అలా కాట్లు పెట్టేసిన తర్వాత మళ్ళీ
तुम्हारा हिम्मत नहीं है समझाना। वो काम नहीं हमारे हिम्मत नहीं रहना चाहिए।
<laughs>
नहीं, हिम्मत ज़्यादा नहीं बढ़ाता उसको भोजपुरी में समझाएगा ना। वो इंग्लिश भाषा पे समझो।
नहीं सुने।
तुम्हारा काम नहीं समझाना।
ఇలా మనం దంచుకున్న మిరపకాయలు అల్లం వేసుకొని మంచిగా అది కరిగేదాకా, స్మెల్ వెళ్ళేదాకా మంచిగా కలుపుకున్న తర్వాత టమాటాలు నేను ఎలా వేస్తాను మీకు తెలుసు, ఒక్క దగ్గర కాదు మంచిగా కుండలో ఉన్నట్లు మొత్తం పేరుస్తా అన్నట్లు అలా
पता नहीं क्या बोल के गया है, समझा नहीं। थोड़ा भाषा बोला, हिंदी भाषा बोला।
ఇలా పేర్చి మంచిగా కొద్దిగా ఉప్పు వేసుకొని, ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు సాల్ట్ వేసేయండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనకి ఏమేమి మసాలాలు కావాలో చూడండి ఎలా కరిగిపోయిందో టమాట. తొందర మనకి ఏమేమి మసాలాలు కావాలో అవన్నీ వేసేసుకోండి. నేనైతే పొడి కారము ఎంత కావాలనో అంత వేసుకున్నా. గరం మసాలా, మిక్స్ మసాలా, గుద్దంత చికెన్ కూడా, చికెన్ పొడి కూడా వేసేయండి టేస్ట్కు. ఓకేనా? ఎలా వేస్తున్నా అలా మీరు ట్రై చేయండి, మంచిగా టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇలా దగ్గరకు వచ్చేదాకా మంచిగా కలుపుకోండి. కారం కానీ మసాలాలు కానీ మంచిగా ఉడికేదాకా కలుపుకోండి, ఎందుకంటే ఆ టేస్ట్ అన్నది కొద్దిగా సూపర్గా వస్తుంది. ఓకేనా? మనం కట్ చేసిన గుడ్లని తీసి ఇప్పుడు మనం అందులో వేసేసేయండి. టమాటాలు కరిగాయి, మసాలాలు వేసేసాము, అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు అందులో వేసేయండి. అందులో వేసిన తర్వాత కొద్దిగా మెల్లిగా కలుపుకోండి, ఎందుకంటే ఆ గుడ్లు మనం కాట్లు పెట్టాం కదా, అంత చీజిపోతుంది అన్నట్టు, మొత్తం ఖరాబ్ అయిపోతుంది, పొట్టంతా లేచిపోతుంది. ఓకేనా? మంచిగా మెల్లిగా పానం లేనట్టు మెల్లిగా అలా కలుపుకొని చూడండి, అలా వస్తాయి. వచ్చిన తర్వాత మనము చింతపులుసు పోసినాక మీరు పోసుకుంటే పోసుకోవచ్చు, ఎందుకంటే నేను కొద్దిగా టేస్ట్ దగ్గర కానీ పోసుకుంటాను నేను చింతపులుసు, ఎందుకంటే మేము 2 రోజులు తింటాం కదా, 2 రోజుల మందం ఖరాబ్ కాకుండా టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. అలానే నేను చింతపులుసు పోస్తా. ఇలా మంచిగా మిక్స్ చేసి పోయండి. మీకు ఎంత వాటర్ కావాలనో అంత మంచి, అంటే ఎంత మంచిగా ఉడికితే అంత వాటర్ తగ్గిపోతుంది, మంచిగా స్మెల్ కానీ కూర కానీ తిన్నా కానీ కొద్దిగా మంచిగా వస్తుంది. ఓకేనా? చూసేయండి.
ఇది మా కిచెన్ అన్నట్లు. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే గుండె దగ్గర మొత్తం సప్పుడు బాగా అయిపోతుంది, ఒర్రుతున్నారు. చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో. లాస్ట్లో కొత్తిమీర వేసేసి మంచిగా గుత్తంత మంట పెట్టి మూత పెట్టేసి తీస్తే ఏమన్నా స్మెల్ ఉంటుందా? Okay friends, bye. Subscribe my YouTube channel Bumeshvlogs. Okay, smile smile ఇచ్చుకుంటే నవ్వుతూ ఉండండి. ఓకేనా? Okay, bye bye. Subscribe.